హాయ్ అండి మీ అందరికీ. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే, మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా 4-5 రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడికి బావా మరదళ్ళు భలే సరదాగా వెళ్తున్నారు అనుకుంటున్నారండి. ఇంకా అదేనండి, మా అక్కయ్య కూతురు పుట్టినరోజు అని చెప్పేసి బావా నేనైతే ఇంక వెళ్తుంటే బొందులపాలెం తిరునాళ్ళు అయితే కనిపించేసిందండి. అదేనండి, తిరునాళ్ళంటే కోటప్పకొండ తిరునాళ్ళు ఎలా జరిగిద్ది, ఇంకా ఆ మాదిరిగా అయితే ఇంక బొందులపాలెంలో తిరునాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇంకా లొకేషన్ చాలా బాగుందండి, చూసేయండి. ఇంకా అన్ని పిల్లలు ఆడుకునేవి బొమ్మలు కానీ, ఇంకా పానీపూరి కానీ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా పిల్లలకైతే మొత్తం చూపిద్దామని చెప్పేసి పగలైతే ఇంకా పిల్లలు కూడా చూడవచ్చు, ఇంకా నైట్ అయితే ఇంకా బాగుండేదనండి. ఇంకా ఎట్టా మేము తిరునాళ్ళ కోసమేనే కాదండి, ఇంక మా అక్కయ్య కూతురు పుట్టినరోజుకి అని చెప్పేసి వెళ్తున్నాము. చూసేయండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. తిరునాళ్ళ కదా.
ఓకే అండి, మా ఊర్లో చాలా తిరణాలు జరుగుతాయి. అందులో ఫేమస్ ఏంటి అంటే కోటప్ప తిరణాల. ఇంకా అయితే ఆ కోటప్ప తిరణాల మన అయిపోయింది, కానీ ఈరోజు అయితే ఇంకా ఉగాది కదా, ఉగాది అని చెప్పేసి ఇంకా బొందులపాలెంలో తిరణాలే జరుగుతూ ఉంది. ఇంక ఇది తిరణాలు అయితే ఇంకా మా నాన్న వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. మా నాన్న వాళ్ళు, అలానే మా చెల్లెలు, మా బావ, అలానే ఇంకా మా అల్లుడు అందరూ వచ్చారన్నమాట. రారా మా బామ్మర్ది కదండి. ఏం సంగతులు?
లైటింగ్ వచ్చా బావా?
లైటింగ్ వచ్చావా? అయిపోయిందా లైటింగ్?
అయిపోయింది.
గుడి మీద ఏదైనా? సరేనండి, చిన్న పని మీద ఇంకా మా వదినాల కూతురిది ఇంకా బర్త్డే సెలబ్రేషన్ ఉంది కదా, ఆ పని మీద పోతుంటే ఇంకా ఒకసారి సుహాస్ బాబుకి సుహాసినికి ఇంకా తిరణాలు చూపించినట్టు ఉండిద్ది అని చెప్పేసి ఇంకా ఇటు వచ్చామాట. చూడండి, అదిగోండి పానీపూరి, అలానే ఇంకా కృష్ణుడి బొమ్మలు, ఆవు బొమ్మలు, అలాగా మొత్తం ఉంది. చిన్నపిల్లలకు సంబంధించిన బొమ్మలు మొత్తం ఇక్కడ. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా బాగుండిద్ది. ఎన్ని ప్రభలు రా ప్రభలు?
ప్రభలు లేవు.
గుడి మీద గుడికాడి పేపర్లు, చిన్న చిన్న పేపర్లు అయితే.
గుడికాడ చిన్నయేనా? ఆహా సరే రాజు వెళ్దాం మరి ఇంకా.
జాగ్రత్త పోండి బాబు మరి.
ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా తిరణాలు చూద్దాం బాబా కాసేపు అని చెబుతుంది. మనమేమో ఇంకా వినకుండా వెళ్ళాలండి. వినకుండా కనీసం మనకి ఇక్కడ నుండి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంది.
బొట్టమ్మ టెడ్డీ బేర్ తీసుకో.
ఇంకా బుడ్డమ్మాయికి ఇంకా బట్టలు ఇవన్నీ తీసుకోవాలి కదా బర్త్డే సెలబ్రేషన్ అని చెప్పేసి మనకేం లేట్ అయింది. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ఈ రూట్నే వస్తాం కదా, నైట్ సెలబ్రేషన్ ఎలా చేద్దామని చెప్పేసి ఇక్కడ అంటే తిరణాలు ఎలా ఉంటుందని చెప్పేసి మీకు నైట్ చూపిస్తాను. ఇప్పటివరకు పొగులు మొత్తం చూశారు కదా, సరేనా? ఇంకా మన త్వర త్వరగా వినకుండా వెళ్దాం పదండి. ఇంకా సుహాసిని అయితే బొమ్మలకి వెళ్ళి చూస్తూ ఉంది. సాహస్బాబు కూడా ఇంకా జంప్ చేస్తారు చూసారా, స్వింగ్ యాక్షన్ అది చూస్తూ ఉన్నాడు. ఇంకా గుడి అయితే ఇదండి, తీసుకో. సాహస్బాబు టేస్ట్ చేస్తున్నాను అండి. సాహస్బాబు పానీపూరి కావాలంటాడు, అందుకని చెప్పేసి ఇంకా 2 ప్లేట్లు అయితే తీసుకుంటున్నాము. ఇంకా పానీపూరి తిందాము. ఏదైనా గచ్చిప్పులు, చిప్స్, అలానే కట్లెట్. కిత్తే భయ 10 రూపాయలకి?
10 को 5 में।
10కు 5? సరే ఇదిగో తీసుకో, అట్టు ఉంచుకొని చేతుల కిందకు మళ్ళీ తింటావా? ఓకేనండి, ఇంకా పానీపూరి తిందాము. తర్వాత వచ్చేసి ఇంకా తిరణాల మా ఊర్లో బొందుల పాలన ఎలా జరిగిందని చెప్పేసి మీకు చూపిస్తా పదండి. అదిగోండి చిన్నపిల్లలకు సంబంధించిన బొమ్మలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా టోపీలు, కలజోళ్ళు, తర్వాత ఐస్ క్రీమ్స్,
కాదు
రాజుకి సంబంధించిన చోలీలు అన్నీ ఉన్నాయి.
నాకు కావాలి.
మీకు చూపించడం వరకేనండి, తర్వాత రాజకుమార్కి ఏం కావాలో తర్వాత తీసుకుంటాను. ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట, బ్యాంగిల్స్ అవన్నీ.
సాహస్ గడని చదువుతున్నాడు చూడు.
మా ఏం కావాలి? ఏం కావాలి? అదే
అబ్బాయి బుడ్డి
ఎంత అన్న ఇది?
ఉంది, ఏ వస్తువు ఉంది.
ఏ వస్తువైనా ఉందా? సరేనండి, ఇంక మొత్తం అవి.
కొనిపిస్తాను. మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం.
ఓకేనండి, సాహస్ బాబుకి అయితే బొమ్మలు తీసుకోలేదు. ఇంకా మనం వేరే పని మీద వినకుండా వెళ్తున్నాం కదా, వచ్చేటప్పుడు తీసుకుంటా అని చెప్పేసరికి నాన్న కావాలి నాన్న అంటుండు. ఇంక ఇవి
ఫోన్ వేయించుకుంటా.
కోన్ వేయించుకుంటావా? ఓకేనండి, రాజకుమారి అయితే కోన్ అయితే వేయించుకునేదంట. ఇక కోను చాలా రకాలు ఉండే వీటిల్లో, ఇట్లా చాలా రకాలు ఉండే.
ఎంత?
ఏదైనా 20నా?
ఉరకమ్మా.
ఊరుకున్నా తీగా.
ఇది మాకా
సరేనండి, ఇంకా రింగ్స్ చాలా ఉండే, అలానే ఇంక ఇవన్నీ ఉండే. ఏదో త్వరగా వేయించుకో, త్వరగా ప్రింట్ కొట్టి చేతి మీద.
తీబాకమ్మా. యో తీబాక పెట్టు.
ఇదేవా
ఊరుకున్నాను.
తీబాక.
రింగ్స్ తీసుకుంటా.
చాలా బాగుంటాయి. ఎప్పుడు పాతకాల పద్ధతిలో.
చిన్నపిల్లలు అప్పుడే వేసుకున్నా అంతే.
ఒక వారం ఉంటాయా అమ్మమ్మ ప్రింట్?
అంతే.
ఒక వారం ఉండిద్ది, వారం 4 రోజులు ఉండిద్ది. ఇటు చూడు రాజు, ఏది చూపి ఆరాలకి ఇది కొంచెంసేపు.
ఆరాలయ్యా.
సువాసన నాకు ఎత్తుకుంటా. ఒక చేతికేనా, రెండు చేతులకేరా?
ఒక చేతికి అన్నం చేయగా.
ఇటు చూపి, చాలా బాగా వచ్చింది రాజు.
తప్పమా నువ్వు వేపించుకుంటావా?
తీగాక నా అడిపెట్టరా. ఇంకా ఇవన్నీ చిన్నపిల్ల బొమ్మలు, అలానే స్టీల్ సామాన్స్ ఇవన్నీ ఉండేయండి. ఇంకా అవి ఇంకా రాజీ మనం బయలుదేరదాం ఇంకా.
వెళ్దాంపా. డబ్బులు.
రాజు.
సరేనండి, బొందులపాలెం తిన్నాలైతే మొత్తం చూసేసినట్లే కదా, ఇంకా బాగా చూపించాను కదండి. ఇంకా పనిలో పని ఇంకా అక్క ఊరు వెళ్తున్నాం అని చెప్పేసి మీకు చూపిద్దామని మాత్రమే మేము వచ్చి చూపించామండి. చాలా లుకింగ్గా ఉంది కదండి. నైట్ అన్నట్టయితే ఇంకా బాగుండేది, ఇంకా లైటింగ్స్కి ఇంకా జనాలకైతే ఇంకా చాలా బాగుండేది. ఇంకా రంగుల రటాలు అయితే బెలూన్స్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం అండి. ఇంకా అప్పుడు మిరగాయలకి వెళ్తూ ఇంకా ఎల్లల చెరువు తిరునాళ్ళు అయితే చూసేదాన్ని. ఇంకా నైట్ అయితే ఇంకెప్పుడు తిరునాళ్ళకి వెళ్ళలేదండి. ఆ కార్లో ఆడుకోవడం అయినా కానీ అంతా చాలా బాగుంది కదండి. పెద్ద పెద్ద ఆటలు అయితే జంపింగ్ ఉంది, మొత్తం ఉంది కదా. ఇంకా నేనైతే ఇంకా మక్కాయల ఊరు అయితే వెళ్తున్నాం కదండి. ఇంకెందుకు వెళ్తున్నాం ఏందో చెప్పలేదు కదా. ఇంకా మక్కాయ కూతురు చిన్న కూతురు జయంతి బర్త్డే అండి, అందుకని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. హోటల్ కూడా ఇంకా ఆపేసుకొని ఇంకా అక్క కూతురు బర్త్డే ఇంకా సెలబ్రేషన్ అంతా చాలా బాగుండిద్ది, ప్రార్థన పెట్టించుకుంటున్నాను చెప్పేసి. చెరుకులు అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఇంకా తిరణాలకు వచ్చిన వాళ్ళు అందరూ ఇంకా చెరుకులు తీసుకొని వెళ్తారు. మేము కూడా ఇంకా ఆనకాయలు ఇంటికి వెళ్ళేటప్పుడు తీసేసుకోవాలి చెరుకులు అయితే. ఇంకా అందరూ ఇంకా వేసవికాలం కదండి, చెరుకులు తెగ తింటూ ఉంటారు. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా వినుకొండలో జయంతికి బట్టలు తీసేసుకొని ఇంకా మరి కేకు మా తమ్ముడు తీసుకెళ్ళాడు. మేము బట్టలు ఒకటి తీసుకొని పూలు అవి తీసుకొని వెళ్ళాలండి. అదే ఇంక మనకి షాప్ పెట్టేసాం కదా, వాటిలో కావాల్సినవి మొత్తం అయితే తీసేసుకొని ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా మక్కాయలు ఊరు వెళ్దామేనండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా చాలా లేట్ అయిపోయిందండి పెట్టడం అయితే. ఇంకా అప్పుడు వెళ్ళాం కదా మా అక్కాయి కూతురు బర్త్డే అని చెప్పేసి, ఇంకా అప్పుడు దాన్ని ఇంకా వీలు కుదరకైతే ఇంక పెట్టలేదు. ఇంక ఇప్పటికైతే పెట్టేసామండి. చాలా లుకింగ్గా ఉంది కదా, సుహాసిని అయితే చాలా క్యూట్గా ఉందండి. సరేనా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్
ఓకే అండి, మీ అందరికి చిన్న గమనిక, మనం రీసెంట్గా అయితే పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కండి. ఇంకా ఫస్ట్ ఏమో చికెన్ పికిల్ చేసిన తర్వాత వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి చేసామండి. ఆవకాయ పచ్చడి ఇంకా మా ఊరు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఇంకా మామిడి తోట ఉంటే మామిడి తోటకి వెళ్ళి ఒక 5 కేజీలు ఇంకా ముక్కలు కొట్టుకొచ్చి తర్వాత రాజకుమారి ఇస్తే చక్కగా అయితే ఇంకా చికెన్ అది ఆవకాయ పచ్చడి అయితే మీకు చేసేసిందండి. ఇంకా మన దగ్గర వెజ్ నాన్ వెజ్ ఇంకా పచ్చళ్ళు అయితే లభించబడతాయి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా, పికిల్స్ కావాల్సిన వాళ్ళకి ఈ నెంబర్కి ఇంకా వాట్సాప్ చేయండి అని చెప్పేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మీకు ఏ పికిల్ కావాలన్నా ఇంకా డిటీసీ ద్వారా మీకు కొరియర్ పంపిస్తాము. ఓకేనా? ఇంకా మన దగ్గర వెజ్ నాన్ వెజ్ ఇంకా చికెన్ పికిల్, అలానే మటన్, అలానే ప్రాన్స్, అలానే చేపలు, తర్వాత వెజ్లో టమాటా, అలానే తర్వాత వచ్చేసి ఇంకా వంకాయ, తర్వాత మ్యాంగో, తర్వాత వచ్చేసి టమాటా, ఇంకా పచ్చిమిర్చి, ఇలాంటి అన్ని పచ్చళ్ళు అయితే లభించబడతాయండి. ఇంకా కింద ఈ నెంబర్ వాట్సాప్ చేయండి. ఓకేనా? మీ అందరికీ బాయ్ బాయ్. వీడియో వస్తే ప్లీజ్ లైక్ అని వస్తారు. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.